హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Money Mukund Inspire YouTube channel. Friends, ఈ వీడియోలో మీరు ఈ పద్దెనిమిది రోజుల సమయంలో ఈ డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో జెట్ స్పీడ్తో టెన్ ఎక్స్ స్పీడ్తో మీరు మీ విజయ పదంలో ముందుకు వెళ్ళి గమ్యాన్ని చేరుకునేలా ఈ వీడియో చేస్తుందనటంలో ఎటువంటి సందేహం లేదు. ఫ్రెండ్స్, ఇక్కడ కొంతమంది అభ్యర్థుల యొక్క చిన్న చిన్న సందేహాలు కూడా వీడియో చివరిలో కంప్లీట్గా క్లారిటీ అయితే దొరుకుతుంది. సో వీడియో ఎండ్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, విజయాన్ని మీకు సమకూర్చేది కేవలం మీ సబ్ కాన్షియస్ మైండ్ అనమాట. ఎందుకంటే ఏదైతే మీరు చదివిన విషయాలు సమగ్రంగా లోపలికి వెళ్ళి మీ పరీక్షా సమయంలో అవి గుర్తుకు రావాలన్నా, లేదా మీ యొక్క కోరిక ఏదైతే ఉందో ఈ డిఎస్సి ఉద్యోగం సంపాదించాలి అన్నటువంటి డ్రీమ్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్ కూడా ఆ సబ్ కాన్షియస్ మైండ్లోకి ఫీడ్ అవ్వాలన్నా ఖచ్చితమైనటువంటి ఎగ్జాంపుల్స్, లైవ్ ఎగ్జాంపుల్స్ వాటికి కావాలి. సో ఈ కాన్షియస్ మైండ్ ఏదైతే ఉందో ఈ కాన్షియస్ మైండ్ ఎప్పుడు శోధిస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే దానికి నమ్మకంగా ఉన్నటువంటి ప్రూఫ్స్ మనం చూపిస్తామో అప్పుడు మాత్రమే అవి లోపలికి చేరుతుందన్నమాట సబ్ కాన్షియస్ మైండ్లోకి. Then it will manifest. అయితే ఫ్రెండ్స్, సో అందుకే మనం ఎవరైతే కోచింగ్ సెంటర్స్లోకి వెళ్ళి వాళ్ళు ఉదాహరణలతో సహా చెప్పినటువంటి పాఠ్యాంశాలు మనకు బాగా గుర్తుంటాయి. లేదా మనం చదువుకునేటప్పుడు కూడా వాటిని ఉదాహరణలుగా మనం తీసుకున్నట్లయితే అక్కడ మీకు గుర్తొచ్చే అవకాశం ఉందన్నమాట. సో వెరీ పవర్ఫుల్ అనమాట సబ్ కాన్షియస్ మైండ్. ఇది తొంభై ఐదు శాతం ప్రభావం చూపుతుందని చెప్పి సైకాలజిస్టులు సైంటిఫికల్గా ప్రూవ్ చేయడం జరిగింది. ఇటువంటి సబ్ కాన్షియస్ మైండ్ని ఇక్కడ మీకు ట్యూన్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో ఏదైతే ఉందో ఈ వీడియోలో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ఇక మీకు ఈ ఉన్న పద్దెనిమిది రోజుల్లో టెన్ ఎక్స్ వేగంతో ముందుకు వెళ్ళేలా, జెట్ స్పీడ్తో ముందుకు దూసుకుపోయేలా, బ్రహ్మాస్ ఏ విధంగా అయితే దూసుకు వెళ్ళి వెళ్ళిందో ఆ విధంగా మీరు ముందుకు వెళ్ళేలా చేసే ప్రయత్నం జరుగుతుంది. వీడియో మిస్ కాకండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఒకరు రాజు, రమేష్, రఘు. ఈ ముగ్గురు వ్యక్తులు కూడా ఒక పోటీ పెట్టుకున్నారు. ఏ నుంచి బి అనే ప్రదేశానికి వెళ్ళాలి, స్విమ్మింగ్ పోటీ అన్నమాట. అయితే ఈ రాజు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఒక రివర్లో ప్రవాహ దిశగా ప్రయాణిస్తున్నాడు. ఈ రమేష్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఒక చెరువులో, ఒక స్టాగ్నేటెడ్ వాటర్లో ఏ నుంచి బికి ప్రయాణిస్తున్నాడు. రఘు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈయన రివర్లో ప్రవాహానికి వ్యతిరేక దిశలో ఏ నుంచి బికి ప్రయాణిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పోటీలో ఎవరు విన్ అవుతారు? ఆబ్వియస్లీ రాజు విన్ అవుతాడు. ఓకేనా? ఎందుకంటే రాజు ప్రవాహ దిశలో ఉన్నాడు. ఈరోజు మీకు ఏవైతే మీరు ఈ పద్దెనిమిది రోజుల్ని నేను చెప్పిన విధంగా యూటిలైజ్ చేసుకుంటే మీరు కూడా ప్రవాహ దిశలో వెళ్ళి వేగవంతంగా మీరు మీ గమ్యాన్ని చేరడానికి ఒక అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? కొంతమంది అడుగుతున్నారు, సార్ మనం చేసే పనే కదా వంద శాతం ప్రభావం చూపుతుంది, వంద శాతం ఫలితాన్ని ఇస్తుంది అంటున్నారు. అది ఏ విధమైందంటే, ఏదైతే చెరువు ఉందో ఈ చెరువులో ఈదుతూ ఏ నుండి బికి చేరడం అనమాట. రమేష్ లాగా ఖచ్చితమైన ఫలితాన్ని ఇస్తుంది, కాకపోతే కష్టం ఎక్కువ అవుతుంది. ఎప్పుడైతే మీరు ఈ ఫిజికల్ వర్క్తో పాటు మీ మెంటల్ వర్క్ని, మెంటల్ కండిషన్ని కూడా స్ట్రెంగ్త్ చేసుకుంటారో then you will reach your goal very easily. ఇదే అన్నమాట ఇక్కడ మనకి శాస్త్ర ప్రమాణంగా సా ఆధ్యాత్మిక గ్రంథాల్లో కూడా ఇదే దొరుకుతుంది. ఎప్పుడైతే హనుమాన్ వారు తన శక్తి సామర్థ్యాలను గుర్తించారో, ఎప్పుడైతే అర్జునుడు తన విషాదాన్ని వదిలి ప్రశాంతమైన స్థితికి వచ్చి తను చేయగలను అని నమ్మాడో అప్పుడు మాత్రమే విజయం సాధ్యమైంది. ప్రవాహ దిశలో చాలా సులువుగా వాళ్ళ గమ్యాన్ని వాళ్ళు చేరుకోగలిగారు. మీరు కూడా ఈ గమ్యాన్ని చేరడంలో అర్థమైందా, మీ మానసికంగా అర్థమైందా, మానసిక సామర్థ్యాలు కూడా ఇక్కడ స్ట్రెంగ్తన్ చేసుకోవడం చాలా అవసరం. సో నేను కూడా వారలా వీళ్ళలా వీడియోలు చేయొచ్చు, ఏంటి ఏ ఏ పరీక్ష ముందు అవుతుంది, అసలు టెట్ కేసు ఏమైంది, కానీ అలాంటి వీడియోలు చేసే ప్రయత్నం చేయట్లేదు. ఎందుకంటే నా వంతుగా నా సమయాన్ని మీకోసం ఇన్వెస్ట్ చేస్తున్న సమయాన్ని ఖచ్చితమైనటువంటి విజయ పతాకం ఎగురవేసే వ్యక్తుల కోసం చేస్తున్నాను కనుక సో ఈ వీడియోస్ని మీరు యూజ్ చేసుకోండి. అయితే ఫ్రెండ్స్, నేను ఈరోజు ఈ విషయంలో మీకు చాలా వరకు క్లారిటీ దొరుకుంటుంది. ఓకేనా? ఎందుకంటే ఎప్పుడు చూడండి, మనం ఒక బావిలో నుంచి అర్థమైందా వ్యవసాయ క్షేత్రంలోకి నీరుని తోడాలి. ఇంతకుముందు మాన్యువల్గా చేత్తో తోడేవాళ్ళు, అంటే కష్టం, శ్రమ, శ్రమ ఏవ జయతే, అప్పుడు కూడా పంటలు పండేవి, కానీ చాలా సమయం కావాలి. కానీ ఇప్పుడేం చేస్తున్నాం, ఇంజిన్ పెట్టి ఒక స్విచ్ ఆన్ చేసి ఐదు నిమిషాల్లో ఫీల్డ్ని వాటర్తో నింపుతున్నాం. ఓకేనా? ఇప్పుడు మీకున్న సమయం లేదు మిత్రమా. సో మీరు ఖచ్చితంగా మీరు ఇంజిన్ పెట్టాల్సిందే, స్విచ్ ఆన్ చేయాల్సిందే. మీ మెంటల్ స్ట్రెంగ్త్ని, మెంటల్ కండిషన్ని ప్రవాహ దిశలో వెళ్ళే విధంగా చేయాల్సిందే. అయితే ఇక్కడ ఎలా మరి మెంటల్ మైండ్ని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి అంటే, ఇక్కడ మీరు చేసే పనిని ఫిజికల్ వర్క్, మెంటల్ వర్క్ రెండు రకాల వర్క్ చేయాల్సి వస్తుంది. అయితే అదృష్టం ఏంటంటే ఈ మెంటల్ వర్క్ కోసం మీరు పెద్దగా టైం కేటాయించాల్సిన పని లేదు. మీ ఫిజికల్ వర్క్ ఏదైతే ఉందో, మీరు చదువుతున్నది ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంటేజ్ మీరు చదువు మీద దృష్టి పెట్టి, అర్థమైందా, ఏదైతే సిలబస్ ఉందో సిలబస్ని కంప్లీట్ చేయండి. ఏదైతే మోడల్ పేపర్స్ ఉన్నాయో కంప్లీట్గా ఈ నెల ఆఖరి వరకు హండ్రెడ్ పర్సెంటేజ్ ఫిల్ చేయండి, మోడల్ పేపర్స్ చేయండి. ఓకేనా? ఈ వర్క్ ఏదైతే ఉందో మీరు ప్రణాళికాయుతంగా ప్రతి నిమిషాన్ని, ప్రతి సెకండ్ని కూడా దృష్టి సారించండి. అయితే ఈ మెంటల్ వర్క్ ఏంటంటే మీరు ఎప్పుడైతే రిలాక్సేషన్తో ఉంటారో, ఖాళీ సమయం ఉంటుందో, ఈ ఖాళీ సమయంలో ఈ పంచేంద్రియాలు ఏవైతే ఉన్నాయో చూడకూడని వాటిని చూడటం, అంటే యూట్యూబ్లో అర్థమైందా నెగిటివ్ వీడియోస్ చూడటం, వినకూడని వాటిని వినడం, అంటే మీరు ఫ్రెండ్స్తో మాట్లాడేటప్పుడు రాదు రాదు అనే అంశాలతో వాటి వాటిని ఎక్కువగా మాట్లాడడం, అర్థమైందా? తర్వాతను ఇలా ఈ జ్ఞానేంద్రియాల్ని, ఈ విషయాన్ని తీసుకునే వాటిని మనం ఆ తక్కువ సమయమే కదా రిలాక్స్ అవుదామని చెప్పి వాటి మీద దృష్టి పెడతారు. అలా కాకుండా వీలైనంత వరకు మౌనంగా ఉండి మనసులో సద్భావనలు చేయండి, సత్సంకల్పాలు చేయండి. ఈ సత్సంకల్పం అనేది మీ ఫిజికల్ వర్క్ని ముందుకు తీసుకువెళ్తుంది. ఓకేనా? అదే మీరు వికల్పాలు చేశారనుకోండి, అంటే వ్యతిరేక ఆలోచనలు చేశారనుకోండి, మీరు ఎంత ఎఫర్ట్ పెట్టినా, ఎంత కష్టపడినా, పద్దెనిమిది రోజులు కాదు నూట ఎనభై రోజుల సమయాన్ని మీరు ప్రిపరేషన్లో పెట్టినా కూడా మీ యొక్క వ్యతిరేక ఆలోచన అనేది చాలా వేగవంతంగా దాన్ని వెనక్కి లాగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, బిలీవ్ చేయండి, మీరు ఏదైతే ఆశిస్తున్నారో అది ఆల్రెడీ జరిగి ఉంది. అర్థమైందా? It manifested. So ప్రశాంతంగా, ఆనందంగా మీ ప్రిపరేషన్ కొనసాగించి మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరి, అర్థమైందా, మీ మీ కుటుంబాలకు మీరు ఒక జనరేషన్ మార్చే వ్యక్తిగా తయారవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. Thank you, thank you one and all.